Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. Today special recipe వాక్కాయ నిల్వ పచ్చడి. వాక్కాయను తినడం వలన గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. అంతేకాకుండా క్యాన్సర్ నివారణలో, బరువు తగ్గించడంలో, కిడ్నీల ఇన్ఫెక్షన్ని దూరం చేయడంలో సహాయపడుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న వాక్కాయలతో కమ్మటి నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా పచ్చడి తయారీ కోసం వాక్కాయలను తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి వాక్కాయల మీద ఉన్న తడి మొత్తాన్ని పొడి క్లాత్తో నీట్గా తుడిచేసి బౌల్లో వేసి పెట్టండి. మనం చేసేది నిల్వ పచ్చడి కనుక తడి ఉంటే పచ్చడి పాడైపోతుంది. నేను తీసుకున్న వాక్కాయలు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా తీసుకున్న వాక్కాయలను మధ్యగా కట్ చేసి వాక్కాయలో ఉన్న గింజలను తీసేయండి. ఇలాగే మిగిలి ఉన్న వాక్కాయలలోని గింజలు మొత్తాన్ని తీసేసి బౌల్లో వేసి పెట్టండి. ఇలా కట్ చేసి తీసుకున్న వాక్కాయలను కప్ వైజ్గా కొలుచుకొని తీసుకోండి. అప్పుడే పచ్చడి పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను తీసుకున్న వాక్కాయలు ఒక కప్పు వరకు వచ్చాయి. ఇలా తీసుకున్న వాక్కాయలను పచ్చడిని కలపడం కోసం మళ్ళీ బౌల్లో వేసి పెట్టండి. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలను వేసి ఈ మసాలాలను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి మసాలాలు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. మసాలాలు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసుకున్న మసాలా ఇలా వస్తే సరిపోతుంది. బౌల్లోకి తీసుకున్న వాక్కాయలపై గ్రైండ్ చేసిన మసాలా మిశ్రమం, రుచికి తగినంత ఉప్పు, వాక్కాయలను ఏ కప్పుతో అయితే కొలుచుకొని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు కారం వేసి పక్కన పెట్టండి. పచ్చడి పోపు కోసం స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని ఏ కప్పుతో అయితే వాక్కాయలను తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, పావు కప్పు వరకు నీట్గా పొట్టు తీసేసిన వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచి వేయండి. అలాగే మూడు తుంపిన ఎండుమిర్చిని వేసి ఎండుమిర్చి, వెల్లుల్లి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. వెల్లుల్లి కాస్త ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, శుభ్రంగా కడిగి నీట్గా క్లాత్తో తుడిచేసిన మూడు రెమ్మల వరకు కరివేపాకు, చిటికెడంత ఇంగువను వేసి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం చేసేది నిల్వ పచ్చడి కనుక తడి లేకుండా చూసుకుంటే పచ్చడి ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇలా రెడీ అయిన పోపును ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న వాక్కాయల మిశ్రమంపై వేయండి. పోపు వేసిన తర్వాత పచ్చడి మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలిపి పచ్చడి కాస్త వేడి చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే రెండు నుంచి మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. శరీరానికి ఎంతో మేలు చేసే వాక్కాయలతో నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వాక్కాయల పచ్చడిని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.